గిరిజన యువకుడిని విచక్షణ రహితంగా మూత్రం రాకుండా మహబూబాబాద్ జిల్లాలోని పెద్దగూడూరు మండలం ఎస్ఐ గిరిధర్ రెడ్డి కొట్టడంతో బాధితుడిని పరామర్శించి ధైర్యం చెప్పిన లంబాడీ హక్కుల పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుగులోతు భీమానాయక్. రెడ్ల రాజ్యంలో లంబాడీ బిడ్డలపై కక్ష కట్టిన రేవంత్ రెడ్డి సర్కార్. ఎస్ఐ గిరిధర్ రెడ్డికి ట్రైనింగ్లో ఎవరైనా కొట్టమన్నారా అంటూ ఎస్ఐపై ఫైర్ అయిన గుగులోతు భీమానాయక్.
నేను భీమానాయక్ సార్, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిని, మహబూబాబాద్ నుంచి మాట్లాడుతున్నాం, ప్రభుత్వ హాస్పిటల్ నుంచి. సార్ లేరా? వెహికల్ చెకింగ్ అదే ఈ ప్రశాంత్ అనే అబ్బాయిని చిత్కబాదిందట. అసలు రాజ్యాంగం చట్టం మీద అవగాహన ఉందా ఎస్ఐ గారికి? అసలు ఎవరు మీకు ట్రైనింగ్ ఇచ్చింది? ఓ ఎస్ఐ గారు, అసలు మానవత్వం మానవత్వం ఉందా మీకు? అసలు మానవత్వం ఉందా మీకు? లంబాడీలు అంటే అంత చులకనా మీకు? మీరు అసలు ఏ మీకు ట్రైనింగ్లో కొట్టమని చెప్తున్నారా? ఓ ఎస్ఐ గారు, ఇటు వినండి. ఎవరు దెబ్బలు తగిలించారు? ఉత్తనే ఆరోపణ చేస్తారా పోలీసు వాళ్ళ మీద? చేత కాకపోతే రాజీనామా చేసి ఇంట్లో పోయి చాకరీ చేసుకోవాలి, బట్టలు పిండుకోవాలి. లంబాడీలు అంటే అంత చులకనా? ఎవరన్నారు? ఒక గిరిజన్ని చిత్తబాధ హక్కు ఉందా? ఏ రాజ్యాంగంలో ఉంది? ఏ చట్టంలో ఉంది? అసలు ట్రైనింగ్లో మీకు కొట్టమని చెప్తున్నారా? ఏం చదువుకున్నారు? చదువు రాని వాళ్ళు మూర్ఖులైతే చదివి ఉండి రాజ్యాంగాన్ని చదివి వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చింది కొడతారా మీరు? ఒకసారి ఇవ్వు ఎస్ఐ గారికి. ఎస్ఐ గారు అండి, ఆ గిరిధర్ రెడ్డి గారు, మీరు డిగ్రీ చదివారా? రాజ్యాంగం చదివారా? ఏం పీజీ చేశారు? ఏం పీజీ చేశారు? ఎందుకు కొట్టారు నా లంబాడి బిడ్డను? యాభై వేలు అడుగుతావు, యాభై వేలు కడతావు అడుగుతావు, యాభై వేలు కొడతావు. రేపు చూడు నీ పోలీస్ స్టేషన్ ముందు ఇంటికి పోవాలి, రాజీనామా చేసి ఇంటికి పోవాలను. ఏం పొరపాటు, ఏం పొరపాటు? ఎట్ట కొడతావు నువ్వు నా లంబాడి బిడ్డను? కొట్టంది నేను ఎందుకు మాట్లాడతా? హాస్పిటల్కి రా, హాస్పిటల్కి రాను, హాస్పిటల్కి రాను. ఏం తప్పు?
కొట్టి తప్పని వస్తే
కొట్టి తప్పు అంటావా?
కొట్టి ఒప్పుకున్నావు.
ఏ పోలీస్ స్టేషన్ కాదు. అసలు నీకు ట్రైనింగ్ ఇచ్చినాడు ఎవడు? అసలు ట్రైనింగ్లో నిన్ను కొట్టమని చెప్పిండా? నా అంబేద్కర్ కొట్టమని చెప్పిండా? నా రాష్ట్రపతి కొట్టమని చెప్పిండా?
ఏ తప్పైందంటే అయిపోతుందా? కొట్టేసి తప్పైందంటే ఆ?
నేను కొట్టినట్టు కొట్టినట్టు కొట్టినట్ట.